జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకాన్ భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ కృష్ణ విష్ణో హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. శ్రీ వాసుదేవ నమోస్తుతే. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. త్రయస్త్రింశత్కోటి దేవతా సహిత గంగాన్నపూర్ణాంబికా విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర మహాజ్యోతిర్లింగాయ నమః. రుద్రో ఏష యదగ్ని అని వేదంలోను రుద్రుడు ఈ అగ్ని రుద్రుడే అంటే అక్కడ హోమం చేస్తూ చిత్యగ్ని చయనంలో వస్తుంది కదా రుద్రం వచ్చేటప్పుడు ఈ అగ్ని రుద్రుడే అన్నాడు ఇక్కడ. ఈ అగ్ని రుద్రుడే అంటే మనం యజ్ఞాగ్నిగా రగిల్చింది మామూలు నిప్పు కాదు, మీ పొయ్యిలో నిప్పు కాదు, అది సంస్కృతాగ్ని. సంస్కృతాగ్ని అంటే సంస్కృతం చదివే అగ్ని కాదు, సంస్కరింపబడిన అగ్ని. ఆ పుట్టినటువంటి అగ్ని మంత్రము చేత సంస్కృతమే ఈశ్వరుడైంది. కానీ నువ్వు ఏ ఆహుతి ఇచ్చినా సర్వదేవతాత్మను ఈశ్వరుడు అందుకుంటున్నాడు. అలా యజ్ఞాగ్ని ముందు ఉండగలిగే స్థితి ఎంత గొప్పది. అలా ఎప్పుడైనా ఫీల్తో చేసాం మనం. ఎప్పుడండి పూర్ణాహుతి అని అడిగట్టు ఒక ఆయన, అంటే ప్రారంభించగానే ఎప్పుడు పూర్తయిపోతుందా అని. అగ్ని రగల్చగానే అంత భక్తి కలగల శివుడు అక్కడున్నాడు కనుక అది అగ్నికి రుద్రుడని పేరు. దానిలో వేసేది సోమము. సోమము శివుడే, రుద్రుడు అగ్ని శివుడే కనుక నమస్సోమాయ చ రుద్రాయ. రుద్రుడు అగ్నే. అగ్ని అంటే సర్వదేవతాత్మకుడు. అగ్నిముఖావే దేవాహ. ఆయనకిస్తే అందరికీ వెళుతుంది. ఇది మామూలు అగ్ని కాదు, పంచభూతాల్లో అగ్ని కాదు ఇది. పంచభూతాలు పుట్టక ముందే ఉన్నటువంటి అగ్ని. అగ్రే నియతి ఇది అగ్ని, అందరికంటే ముందున్నవాడు, లీడర్, ఆ అగ్ని అండి. అందుకే ఆ అగ్నినే నేను ఎప్పుడూ నమస్కరిస్తాను. అగ్నిమీలే పురోహితం, ఋగ్వేదం ప్రథమ మంత్రం ఆయన్నే చెప్తుంది. అందుకే అటువంటి అగ్ని పరమేశ్వరుడుగా మనం నమస్కారం చేసుకుంటున్నాం. కలడంబోది కలండు గాలి కలడా ఆకాశంబునన్ కుంభిని నేను చెప్పాం. అందులో ఆకాశంబునన్ కుంభిని అని తీసేయి, ఒకటే మిగులుతుంది కలడు. ఉన్నాడు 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 అన్నవాడు ఉన్నాడు, వాడే సద్. వాడు ఎప్పుడు ఉంటాడు. శేతే ఇతి శివ, ఎప్పుడు ఉండేవాడు వాడు. కనుక శాశ్వతుడు వాడున్నాడు, వాడికి నమస్కారం. అంతేగాని నువ్వు కనబడుతున్న వీటన్నిటికీ నమస్కారం అని కాదు. పక్కింటి వాడికి నమస్కారం, పై వాడికి నమస్కారం, కింద ఫ్లోర్ వాడికి, అందరికీ పెడతావయ్యా నమస్కారం. అందరిలో ఉన్న రుద్రుడికి నమస్కారం చేయి అని అందరినీ చూసుకుంటాడు ఇక్కడ. ఎందుకంటే ప్రతివాడి పిలక ఆయన చేతిలో ఉంది.
ఎవడు నీకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నావో వాడి పిలక కూడా ఆయన చేతులు ఉంది కనుక ఆయన పాదాలు పట్టుకుంటే అన్నీ నీకు అనుకూలమయ్యేటట్టు చెయ్యగలడు వాడు, వాడే చెయ్యగలడు. ఎందుకు చేయట్లేదంటే చెయ్యాలన్నప్పుడు చేస్తాడు, నువ్వు అడగకూడదని. ఎందుకే దేవతలే అడగరని చెప్పాం, మనమేం అడుగుతాయన్ని. కనుకనే రుద్రారాధనలో ప్రతిదాని యందు ఘోరాఘోరం, ఇది ఎప్పుడు మర్చిపోవద్దు, అది పరిశీలిస్తూ ఉండండి. అది ఒక్కటి తెలుసుకుంటే వస్తే ధైర్యం వస్తుంది. రెండవది ఆయనే అన్ని మార్చుతాడనే ఒక తృప్తి కలుగుతుంది. ధైర్యము తృప్తి కలుగుతుంది రుద్రం అర్థం చేసుకుంటే. ఆ ధైర్యము తృప్తి జ్ఞానం యొక్క రెండు కళ్ళు. జ్ఞానం వల్ల కలగవలసింది ఒక ధైర్యం, ఒక తృప్తి. అంతా ఈశ్వరుడు ఉన్నాడు, కుతోభి నాకు భయం ఏమిటి అనే ధైర్యం ఉండాలి. అంతటా ఈశ్వరుడు ఉన్నాడు, ప్రతిదానిలో ఈశ్వరానుభూతులు పొందుతున్న తృప్తి ఉండాలి. ఈ ధైర్యము తృప్తి జ్ఞానం వల్ల కలుగుతుంది. ఆ జ్ఞానం శివుడు. ఆ జ్ఞానం ఇవ్వడం కోసం వేదం ఇచ్చాడు, ఆ జ్ఞానం కోసం ఓంకారం ఇచ్చాడు. ఆ జ్ఞానం ఇచ్చే వేదము ద్వారా ఓంకారం ద్వారా దొరకబడేవాడిని నేనే అని చెప్పాడు. ఇది రుద్ర శబ్దానికి అర్థం. అతడే అందరిలో ప్రవేశించి ఉన్నాడు. అదేవిధంగా ఎవడికిచ్చాడు? వేదం ఇచ్చాడు, వేదం ఇచ్చాడు, నాకు ఇవ్వలేదండి అని మీరు అనొచ్చు. నీకు ఇవ్వలేదు, ఎవడికి ఇవ్వాలో వాడికి ఇచ్చాడు. ఎవడు సృష్టి చేశాడు వాడికి ఇచ్చాడు. వాడు మొదటి గురువు గారు, ఆయనకి ఇచ్చట. అందుకే రుతం శబ్దం వేదాత్మానం బ్రహ్మణే దదాతి కల్పాదౌ ఇతి రుద్రః. బ్రహ్మదేవుడికి కల్పాదియందు వేదములిచ్చిన వాడెవడో వాడికి నమస్కారము. రుద్రుడు అంటే సృష్ట్యాదియందు కల్పాదియందు బ్రహ్మకు వృతం అనగా వేద శబ్దమును దదాతి ఇచ్చినవాడు కనుక రుద్రః. రుద్రులు అంటే ప్రాణాలైనయ్యా అన్నాడు. రుద్రులు అంటే ప్రాణాలకు రుద్రులని పేరు. ప్రాణావా రుద్రాహ, ఇది వేదంలో ఒక చోటు ఉన్నది. చాందోగ్యోపనిషత్తులో ప్రాణాహీదం సర్వం రోదయంతి ప్రాణావావ రుద్రాహ ఏతే హీదగం సర్వం రోదయంతి. వేదంలో కొన్ని చోట్ల ఉన్న మంత్రం ఉపనిషత్తులు కూడా ఆలోచించింది. ఇది గట్టిగా ఆలోచించవలసింది. ఎందుకు రుద్రం చేయమంటారు, ఎందుకు రుద్రనామం అనమంటారు, ఏమైనా కష్టాలు వస్తే రుద్రాభిషేకం ఎందుకు చేసుకోమంటారు? మాకు తెలియదండి, వాళ్ళు ద్రవ్యాలు రాసిస్తాను, కొనేస్తాం, వేసేస్తాం. ప్రాణావావ రుద్రాహ, రుద్రులు అనగా ప్రాణములు. ప్రాణాలు మీరు నేను తయారు చేసామా? ఆ వాటి కోసం శరీరం మనం తయారు చేసుకోలేదు, వచ్చింది లాక్కుని వెళ్ళిపోతున్నాం. ప్రాణం కూడా అంతే. ప్రాణములు అన్నారు ఇక్కడ బహువచనం. ప్రాణం ఒకటి కాదు, బహువచనాలు. ప్రాణాలు రుద్రుడు. ఈ ప్రాణాల వల్లే మనం సుఖపడతాం, దుఃఖపడతాం. జాగ్రత్తగా చూడండి, ప్రతిదీ ఇంతే. ఆ సూత్రం ఘోరం అఘోరం శివం, ఈ సూత్రం మర్చిపోవద్దు. మూడే ముక్కలు, మూడు ముక్కల్లో రుద్రం. కనుక ప్రాణాలు ఘోరమా అఘోరమా? ప్రాణం తీస్తున్నాడండి. ప్రాణం తీసేది ప్రాణమే, తెలుసా మీకు? ఎందుకంటే ఇంద్రియంలో ప్రాణశక్తి సంచరిస్తుంటే నువ్వు సంచరిస్తున్నావు. ఆ ప్రాణశక్తి కదలికల వల్ల వచ్చే వైషమ్యాలతోనే బాధలు వస్తాయి. ఆ ప్రాణశక్తి సరిగ్గా ఉంటే హాయిగా ఉంటాం, ప్రాణశక్తి వైషమ్యం వస్తే బాధ కలుగుతుంది. కానీ